హాయ్ అండి అందరికీ, welcome to my channel Shining Shamili. నేను మీ శ్యామిలి. ఈరోజు నాతో పాటు మీరందరూ కూడా వచ్చేయండి మన jangareddygudemలో 1 ఇయర్ నుంచి సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతున్న మన అక్షయ జ్యువెలర్స్కి. జ్యువెలరీ రంగంలో 8 సంవత్సరాల అనుభవం కలిగి మన jangareddygudemలో మనందరికీ సేవలు అందించడానికి వచ్చేసారు మన అక్షయ జ్యువెలర్స్ వారు. అయితే ఈరోజు ఈ వీడియోలో మన అక్షయ జ్యువెలర్స్ వారు కస్టమర్స్కి ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఇస్తున్నారు, తరుగు మజూరు ఏమిస్తున్నారు, ఐటమ్స్ అయితే ఏమేమి ఉన్నాయి, మొత్తం కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకైతే ఇచ్చేస్తానమాట. So don't skip the video. Video అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన అక్షయ జ్యువెలర్స్ వారు ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ మీరు పొందండి, ఓకేనా? అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన అక్షయ జ్యువెలర్స్ వారు కస్టమర్ దేవుళ్ళకైతే బోల్డన్ని ఆఫర్స్ అయితే ఇచ్చేసారండి. ఈయన సత్యనారాయణ గారు, షాపు ఓనర్ గారు, వాళ్ళ అబ్బాయి అభి గారు, ఇద్దరు అయితే షాప్లో అయితే ఉంటారనమాట మనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఓకే, ఇప్పుడు వాళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అన్నీ కూడా మీకు చెప్పేస్తాను వరుసగా ఒక్కొక్కటి. అయితే చాలా లైట్ వెయిట్లో అయితే ఇక్కడ గోల్డ్ జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ లభిస్తాయండి. ఎక్కువ శాతం వీళ్ళు కస్టమర్ దేవుళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం ఆర్డర్పై చేయిస్తారనమాట. మోడల్ మనం ఒక మోడల్ చూపించి మాకు ఇంత బరువు ఇంత వెయిట్లో కావాలి అంటే ఆ రకంగా అన్నీ కూడా ఆర్డర్ మీద అయితే చేయింతారు. అందుకని ఇక్కడ గోల్డ్ ఐటమ్స్ మీకు ఎక్కువ చూపించడానికి కూడా కుదరదు. ఉన్న ఐటమ్స్ మాత్రం మీకు అయితే చూపించేస్తాను. వెండి ఐటమ్స్ అయితే బోలెడన్ని ఉన్నాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కదా, పెళ్ళిళ్ళ సీజన్లో ఎక్కువ ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కువ అవైలబిలిటీ కూడా ఉంది. ఏది కావాలంటే అది పెళ్లి కొడుక్కి, పెళ్లి కూతురికి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి, అక్కలకి, చెల్లెలకి, అందరికీ, మొత్తం అందరికీ కూడా మంచి మంచి ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మార్కెట్ కన్నా చాలా తక్కువ మజూరీతో, తక్కువ తరుగుతో వీళ్ళు మనకైతే ఇచ్చేస్తున్నారు అక్షయ జ్యువెలర్స్ వారు. ఎక్కడైనా పోల్చి చూసుకోవచ్చు, మార్కెట్ కన్నా చాలా తక్కువ తరుగు మజూరీ అయితే మనకు వేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఈ పాప వచ్చేసి ఈ నెక్ సెట్ తీసుకోవడానికి వచ్చారనమాట. తనకి చాలా బాగా సెట్ అయింది కదా నెక్ సెట్ అనేది. శారీ మీద అయితే ఇంకా మంచి లుక్ వచ్చేదనమాట. ఇక్కడ దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఆ లక్ష్మీదేవి వర్క్ ఉన్న కింద పూసలు, పక్కనున్న స్టోన్స్ అన్నిటికీ కూడా వెయిట్ తీసేసి, స్టోన్ వెయిట్, ఆ పూసల వెయిట్ అన్నీ తీసేసి ఆ నెక్ సెట్ వచ్చేసి ఓన్లీ 2.5 అండి. అంటే 2.5 కాసులు అనమాట. అది వచ్చేసి చాలా బాగుంది కదా నెక్ సెట్ వచ్చేసి. అదొకసారి నేను కూడా ట్రై చేశాను అనమాట, చూపిస్తాను. ఆ పూసలు అవి కూడా వెయిట్ తీసేసి ఇస్తామని చెప్తున్నారు వారు. అలాగా 2.5 కాసుల నుంచి నెక్ సెట్స్, నెక్లెస్లు అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇక్కడ వచ్చేసి. అలాగే మీకు ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను ఐటమ్ వచ్చేసి నల్ల పూసలు, లాంగ్ నల్ల పూసలు. ఆ 2 పేటల నల్ల పూసలు వచ్చేసి మనకి 2 కాసుల్లోనే అయిపోతుంది అనమాట. దానికి లాకెట్ సెట్ చేసి పెట్టేసరికి 2.5 కాసుల్లో అయితే మనకి పొడవు నల్లపూసలు అయితే వచ్చేస్తున్నాయి. మనకి 3 కాసులు, 3.5 కాసులు లేనిదే నల్లపూసలు అయితే రావు కదా. చాందబాలి చాలా బాగున్నాయి కదా. ఈ చాందబాలి సెట్ వచ్చేసి ఆ పాపిడి చైన్ అనమాట. వెంకటేశ్వర స్వామి వారి లాకెట్ చూసారా ఎంత బాగుందో కదా. అటువంటి లాకెట్స్ అయితే ఇక్కడ చాలా తక్కువ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. నల్లపూసల లాకెట్ అని చెప్పాను కదా, చూసారా? ఈ లాకెట్ వేసుకునేసరికి అది కంప్లీట్ అయిపోతుంది అనమాట. నల్లపూసలు చాలా తక్కువ వెయిట్లో. వెండి చెంబులు, అష్టలక్ష్మి చెంబులు చూసారా ఎంత బాగున్నాయండి అసలు. కలసం పెట్టుకోవడానికి అష్టలక్ష్మి చెంబులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ కలసం వచ్చేసి అది అర కేజీ అనమాట. చాలా వెయిట్ ఉంది అది. ఇవి వచ్చేసి వెండి బిందెలండి, ఆర్డర్ మీద అయితే తయారు చేశారంట. ఇది వచ్చేసి అమ్మవారికి కిరీటం, ఇది కూడా ఆర్డర్ పై అయితే తయారు చేశారు వాళ్ళు. ఇవి వచ్చేసి పీటలండి. స్వామివారికి మనం వేసుకుంటాం కదా పూజలో గట్టా పీటలు వేసుకుంటాం కదా, ఇవి కూడా ఆర్డర్ పైన అయితే తయారు చేశారనమాట. చాలా ఫినిషింగ్ లుక్ వచ్చింది, మంచి లుక్ వచ్చింది. ఈ పీటలు అయితే చాలా బాగున్నాయి, వెండి ప్లేటెడ్ అనమాట. అలాగే ఇక్కడ సిల్వర్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. మీకు విడివిడిగా ఒక్కొక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో వచ్చేసి చాలా తక్కువ వెయిట్లో ఉన్నాయి సిల్వర్ గోల్డ్ ఐటమ్స్ అన్నీ కూడాని. ఎక్కువ శాతం ఆర్డర్ మీద చేయించుకుంటారని చెప్పాను కదా, ఆర్డర్ మీద అయితే చాలామంది వచ్చారు ఆ రోజు చేయించుకోవడానికి. అవి చూసారా గిఫ్ట్ ఐటమ్స్, గోల్డ్ ప్లేటెడ్ అనమాట గిఫ్ట్ ఐటమ్స్. అలా ఇవ్వడానికి గిఫ్ట్ ఐటమ్స్లో చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ, గోల్డ్ సిల్వర్లో కూడాను గిఫ్ట్ ఐటమ్స్ చాలా బాగున్నాయి కూడాని. దేవుళ్ళ దగ్గర నుంచి అన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్, అవి పెట్టుకునే బాక్సెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చెవి కమ్మలు, పాపిడి చైన్లు, చంపసవరాలు అన్నీ కూడా బాగున్నాయి అనమాట. ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ ఐటమ్ అంతా కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది చూసారా చిన్న బౌల్ వచ్చేసి స్వామివారికి మనం దేవుడి దగ్గర పెట్టుకునే ప్రసాదం, దానిపైన మూత కూడా చాలా బాగుంది, బుజ్జిగా చక్కగా ఉందన్నమాట. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని రకాల కుందులు, దీపారాధన కుందులు అవైలబుల్గా ఉన్నాయండి, అన్ని రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి జ్యువెలరీ బాక్స్ అనమాట, చాలా బాగుంది. అవి సిల్వర్ ప్లేటెడ్తో ఉందన్నమాట జ్యువెలరీ బాక్స్, చాలా బాగుంది కదా. అవి వచ్చేసి చెరుకు గడ్డలండి, మనం పూజలో పెట్టుకుంటాం కదా, సైజుల వారీగా అదైతే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీకు ఇంకోటి చూపిస్తానండో ఇప్పుడు. ఇది పోపులు పెట్టి చూసారా ఎంత బాగుందో, వెండి పోపులు పెట్టండి అసలు. అంటే పోపులు పోసుకోవడానికి కాదు, మనకి దేవుడి దగ్గర కూడా వాడుకుంటాం కదా మనం, అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసుకుని వాడుకుంటాం కదా పూజలో. అలా వచ్చేసి ఇదైతే రెడీ చేశారంట. నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైం అండి, ఇప్పటి వరకు నేను చూడలేదు వెండిది వచ్చేసరికి. నాకు చాలా బాగా అనిపించింది ఇది వచ్చి, చాలా బాగుందన్నమాట. ఈ ఐటెం వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది, బుజ్జిగా చక్కగా ఉంది. పైన కూడా వినాయకుల వారి ఫోటో తోటి ఉందన్నమాట, చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఫ్లవర్ వాజులు అనమాట. ఇవి వచ్చేసి బ్రాస్లెట్స్ అండి, లేడీస్వి జెంట్స్వి అన్నీ కూడా ఒక 8 గ్రాముల నుంచే మనకి అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి డిజైన్స్ అనేది. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు అన్నీ కూడా అన్ని సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్రాస్లెట్లు వచ్చేసరికి చాలా బాగున్నాయి ఐటమ్స్ అనేది.
మార్కెట్ కన్నా అతి తక్కువ తరుగు మజూరు ఇవ్వడంతో ఇక్కడ ఐటమ్స్ కూడా బాగున్నాయని అన్నారు చాలామంది ఆ రోజు మేము వెళ్ళేటప్పటికి. అయితే ఇందాక నెక్ సెట్ చూసాం కదా, దాని మీదకి చెవిదిద్దులు అనమాట. ఇవి సెట్ అనమాట. అవి లక్ష్మీదేవి నెక్ సెట్కి. ఇది వచ్చేసి దాని మీద సెట్ పాపిడి బిల్డ్ అనమాట. ఇయర్ రింగ్స్ అండి ఇవి. రింగ్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, చాలా తక్కువ వెయిట్లో ఉన్నాయి. నెక్ సెట్ వాళ్ళు చూసిన తర్వాత మనం పెట్టుకోకపోతే ఎలాగండి, ఒకసారి నేను కూడా ట్రై చేసేసాను అనమాట. నాకు కూడా బాగుంది నెక్ సెట్ వచ్చేసి. చాలా తక్కువ వెయిట్లో అయితే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంత తక్కువ వెయిట్లో ఇంత హెవీగా కనపడుతుందా మనం పెట్టుకుంటే అనేసరికి. ఇవి వచ్చేసి సిల్వర్ ఐటమ్స్ అన్నీ మీకు వరుసగా అయితే చూపించేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇది చూసారా, సిల్వర్ పెన్ అండి. ప్యూర్ సిల్వర్ పెన్ అంట ఇది. భలే ఉంది. గిఫ్ట్ ఐటమ్ అనమాట. ఎవరికైనా మనం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఈ పెన్ అయితే ఇలాగా గిఫ్ట్ ఇచ్చేయచ్చు అనమాట. చాలా బాగుంది అలాగా. ఇవన్నీ కూడా సిల్వర్ తోటి నల్లపూసలు, అవి కూడా చైన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. మనకి ఇక్కడ వెండి మీద గోల్డ్ కోటింగ్ జ్యువెలరీ అయితే వస్తున్నాయి కదా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఆ జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ నెక్ సెట్ అవి అవైలబుల్గా లేవు, కానీ చెవులీ సెట్స్ అవి అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు పట్టీలు చూసారు కదా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పట్టీల దగ్గర నుంచి పాతకాలం నాటి చేనేత పట్టీలు కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కట్టు పట్టీలు అంటారు కదా, అవి ఒకటొకటి మీకు తీసి చూపిస్తున్నాను కదా, అవి చూడండి చాలా బాగున్నాయి అన్నమాట. తొందరగా అరగవు కదా అటువంటి పట్టీలు అనమాట ఇవి. మువ్వల పట్టీలు ఎంత బాగున్నాయండి అసలు. మువ్వల పట్టీలు అంటే నాకు చాలా ఇష్టం. నేను ఇదివరకు అలా పెట్టుకున్నాను, బాగా ఎక్కువ సౌండ్ వచ్చేస్తున్నాయని మా పిల్లలు వద్దన్నారు, ఇంక తీసేసాను అనమాట. మీలో మువ్వల పట్టీలు ఎవరికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇవి ఇప్పుడు వచ్చేసి ట్రెండింగ్లో ఉన్న పెళ్లి కూతురు పెట్టుకునే పట్టీలండి. వెయిట్ వచ్చేసి పట్టీలు 2 పట్టీలు కలిపి పావు కేజీ వెయిట్ వస్తాయంట, వెండి పట్టీలు అనమాట. దాంట్లో కూడా కలర్ అదే ఇవే అవైలబుల్గా ఉన్నాయి, డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. 1 2 కాదు, చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలాగ హెవీ పట్టీలు వచ్చేసరికి చాలా బాగున్నాయి పట్టీలు అవి. చూసారు కదా ఎంత వెయిట్లో ఉన్నాయో, ఎంత హెవీగా ఉన్నాయో. ఇవి వచ్చేసరికి చిన్నపిల్లలకి దిష్టి పూసలు కట్టడానికి పెడతాం కదా, బేబీ బ్యాంగిల్స్ అనమాట ఇవి. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయండి. 1 2 కాదు, మన వెయిట్ని బట్టి మనం పెట్టే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇది చాలా బాగున్నాయి, పిల్లలకి గుచ్చుకోకుండా కూడా ఉన్నాయన్నమాట. రింగులు పెట్టేవన్నీ కూడాని, కడియాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చినాయి. పిల్లలకి వచ్చేసరికి మగ పిల్లలకి వేసే బ్యాంగిల్స్ బాగున్నాయి, చిన్న పిల్లలకి వేసేవి. అలాగే సిల్వర్లో పెద్దవాళ్ళకు కూడా బ్యాంగిల్స్ ఉన్నాయండి. దాంట్లో కూడా 1 2 డిజైన్స్ కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. పెద్దవాళ్ళు వేసుకునే బ్యాంగిల్స్లో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీకు చూపించేస్తున్నాను చూడండి.
ఒక డిజైన్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. అది ఒకసారి నేను వేసుకొని చూసేసాను, చేతికి ఎలా ఉంటుంది ఏంటని. ఈ డిజైన్ అనమాట. ఇది బాగుంది కదా! దీన్ని ఒకసారి వేసుకొని చూసాను అనమాట ఎలా ఉంటుందని. ఇవి వచ్చేసి వెండి తాళాల గుర్తులండి. చాలా తక్కువ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు ఉన్నాయి. బాగుంది కదా ఇది. ఇదే గోల్డ్ అయితే చాలా బాగుంటుంది కదా! ట్రై చేద్దాం మనం కూడా గోల్డ్ ఒకసారి. ఓకే. అసలు ఇంపార్టెంట్ విషయం అండో, ఇప్పుడు అసలు వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా! వ్యాలంటైన్స్ డేకి స్పెషల్ రింగ్స్ అనమాట ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. తొందరగా వచ్చేయండి, ఫాస్ట్గా అయితే అయిపోతాయి అనమాట. మళ్ళీ స్టాక్ అనేది తొందరగా వచ్చి తీసేసుకోండి అనమాట. ఈ నెక్ సెట్ వచ్చేసరికి ఇది కూడా చాలా తక్కువ వెయిట్లో అయితే ఇచ్చేస్తున్నారు మనకి వీళ్ళు. ఇంకా మన అక్షయ జ్యువెలర్స్ వారు గోల్డ్ స్కీమ్ అయితే రన్ చేస్తున్నారని చెప్పాను కదా! ఈ స్కీమ్ గురించి ఫుల్ డీటెయిల్స్ అని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఈ వీడియోకి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో ఉంటుంది. ఇంకా మీకు చూపించవలసిన ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. మీరైతే తొందరగా వచ్చేయండి మన అక్షయ జ్యువెలర్స్కి. మీ పెళ్ళిళ్ళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి, చాలా తక్కువ తరుగు మజూరీతోటి. తొందరగా వచ్చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.